యాదగిరిగుట్టలో ఉదయం నుంచి కురుస్తున్న వర్షంతో పాటు చిరుజల్లుల ప్రభావం, ముసురు వర్షం రావడంతో ఆలయానికి భక్తుల రద్దీ తగ్గింది. ప్రముఖ పుణ్యక్షేత్రం యాదాద్రి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయానికి చుట్టుపక్కల కేంద్రాల నుండి విరివిగా వచ్చే భక్తులు తాకిడి పూర్తిగా తగ్గింది. ఆలయ ప్రాంగణాలు కొండపైన పూర్తిగా ఆలయ పరిసరాలు, మాడవీధులు, ఘాట్ రోడ్, కొండ కింద ఆధ్యాత్మిక వాడల్లో కురుస్తున్న ముసురు వానల ప్రభావంతో స్వామివారి దర్శనానికి వచ్చే భక్తుల తాకిడి పూర్తిగా తగ్గింది.
యాదగిరిగుట్టలో ఉదయం నుంచి కురుస్తున్న వర్షంతో పాటు చిరుజల్లుల ప్రభావం, ముసురు వర్షం కావడంతో ఆలయానికి భక్తుల రద్దీ తగ్గింది. ప్రముఖ పుణ్యక్షేత్రం యాదాద్రి శ్రీ లక్ష్మీనరసింహస్వామివారి ఆలయానికి చుట్టుపక్కల కేంద్రాల నుంచి విరివిగా వచ్చే భక్తుల తాకిడి పూర్తిగా తగ్గింది. ఆలయ ప్రాంగణాలు, కొండపైన పూర్తిగా ఆలయ పరిసరాలు, మాడవీధులు, ఘాట్ రోడ్, కొండ కింద ఆధ్యాత్మిక వాడల్లో కురుస్తున్న ముసురు వానల ప్రభావంతో స్వామివారి దర్శనానికి వచ్చే భక్తుల తాకిడి పూర్తిగా తగ్గింది. ఈ క్రమంలో స్వామివారి కళ్యాణకట్ట వ్రత మండపాలు, పుష్కరిణి, ఆలయ తిరువీధుల భక్తుల సందడి లేక దర్శనమిస్తున్నాయి.
ఓం తత్పురుషాయ విద్మహే నేత్రహస్తాయ ధీమహి తన్నః ప్రచోదయాత్. ఓం గుహా విశ్వక్సేనమావాహయామి. ఓం గ్లౌం శిఖాయ ఓం క్లైం కవచాయ ఓం గ్లౌం నేత్రాభ్యాం ఓం సహస్రాయ పద్మ శంఖ చక్ర విశ్వక్సేన ముద్రాం దర్శయిత్వా ధ్యానం విశ్వక్సేనం సకల విబుధ ప్రౌఢదైన్యాదినాదం ముద్రాచక్రే కరతలయుగే శంకరండో దధానం మేఘశ్యామం సుమణిమకుటం పీతవస్త్రాం శుభాంగం ధ్యాయే దేవం విదితరుషం సూత్రం సమర్పయామి.
సకల విబుధం ప్రవణ మేఘశ్యామం సుమణిమకుటం పీతవస్త్రాక్షుభాంగం
ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి
భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్.
పరివారాయ శ్రీమతే విశ్వక్సేనాయ నమః.
హస్తయోరర్ఘ్యం సమర్పయామి.
త్రీణి పదా విచక్రమే విష్ణుర్గోపాదాభ్యః.
తదో ధర్మ.
రాజాని.
గాబండ గాలి రామక్క రామక్కలు.
ఏ తీసిర్రా గండి? రామక్కల భర్త వచ్చిండు.
ఆడు.